అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇష్టం లేకపోతే ఆడపిల్లలు పెళ్లి చేసుకోకండి. ఇంకొక అమ్మకన్నా బిడ్డని హతమార్చే అధికారం మీకు ఎవరిచ్చారు? మీరు ఎందుకు చంపుతారు? మీ ప్రియుడి కోసం, మీ విలాసాల కోసం మీకు జరగవలసినవి అన్నీ జరిపించేసుకుని వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వీళ్ళని మైకంలో ముంచేసి మీ ప్రియులతోటి సంసారం సల్లాపాలు జరుపుతాం కోసం ఈ భర్తలు అడ్డొచ్చేస్తున్నారు. భర్త అంటే ఎంత ఒక విలువైన దైవంతో సమానంగా చూసే రోజులండి ఇదివరకు. భర్తకు దండం పెట్టేవారు లేకగానే. ఇదేంటండి, ఎప్పుడు చంపుదామని చూస్తున్నారు? పెళ్లి చేసుకోవాలంటే మగపిల్లలు భయపడిపోతున్నారు, పెళ్ళం పేరెత్తితే భయపడిపోతున్నారు. ఎన్ని దెబ్బలు కొట్టినా ఆ ఇంట్లోనే పడి ఉండేవారు. రాత్రికి రాత్రి నాకు తెలిసి ఒక ఇల్లాలో కొట్టేసేసి వదిలేస్తే సూరు వారినే పక్కేసుకుని పడుకుని ఉన్న రోజులు చూశాను నేను. అంత మహా ఇల్లాళ్ళు ఉన్న సొసైటీలో బతుకుతున్నాం మనం. కానీ ఇంత దుర్మార్గమైన ఆడపిల్లలు తయారవుతారని కల్లో కూడా ఎవరు ఊహించుండరండి. చక్కగా ఇష్టపడి, అవతలోడు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, గవర్నమెంట్ ఉద్యోగం చక్కటి పొజిషన్లో ఉన్నారో, పెళ్లి చేసుకున్న తర్వాత ప్రియుడు కావాల్సి వచ్చాడా? ఏ ముందు తెలీదా? ముందు ఒళ్ళు అమ్ముకుని బతుకుతున్నప్పుడు ముందు ప్రియుడు ఉన్నాడు అనుకున్నప్పుడు ఇంకొకడు గొంతు కోయటం ఎందుకు? పెళ్ళిళ్ళు ఎందుకు చేస్తున్నారు? పెళ్ళిళ్ళు చేయకండి, అలా వదిలేయండి గాలికి, అంతే తప్ప పెళ్లి చేసి ఇంకొక అమ్మకన్నా బిడ్డని హతమార్చి చేయకండి. ఎన్నో ఆశలతోటి ఆ మగబిడ్డను పెంచుకుని ఉద్యోగం వచ్చింది, మమ్మల్ని చూస్తాడనుకున్న తల్లిదండ్రులు ఉసూరుమనిపోతున్నారు. పెళ్లి చేసుకుంటున్నారు, భర్తలను చంపేస్తున్నారు. చేసుకోకండి, అలా ఉండిపోండి, అంతే తప్ప ఇంకొక జీవితాన్ని తీసే హక్కు మీకు లేదు. బుద్ధి జ్ఞానం లేని పశువుల్లాగా బతుకుతున్నారు తప్ప మంచిగా బతకట్లా. పరువు మర్యాద తీసేసుకుంటున్నారు. సొసైటీలో ఎందుకు బతుకుతున్నాం? జంతువులతో సమానంగా తిరుగుతున్నాం మనం కూడా, అలా ఉంది. ఏంటంటే పెళ్లి చేసుకున్న తర్వాత హనీమూన్కి తీసుకెళ్ళి చంపేస్తుంది ఒకతే, ఎక్కడికో తీసుకెళ్ళి చంపేస్తుంది ఒకతే. ఏంటండి ఇది? ఏం సంస్కృతి సాంప్రదాయం? భర్త విలువేంటి? చచ్చేదాకా ఉండే బంధం. ఒక్కసారి పెళ్ళి అయ్యింది అంటే కుట్టోడో గుడ్డోడో మంచోడో చెడ్డోడో చచ్చే అంతవరకు ఆ బంధం అలా ఉండాలి. ఎప్పుడు మరీ శుతిమించి అతను ఆగడాలు భరించలేకపోతే ఇడాకులు తీసుకుంటుంది ఆడది, అంతే తప్ప ఇదేంటిది ఇంకొకటి కోసం ఇతను చంపేయడం ఎందుకు? ఏ విడాకులు ఇచ్చేయచ్చు కదా, నాకు నచ్చలేదని చెప్పచ్చు కదా, ఆడు ఇంకో పెళ్లి చేసుకుని ఆడు బతుకాడు బతుకుతాడు కదా. ఏ మీతోటే ఉందా అంటే మీకు బరువు అయిపోతున్నాడని వచ్చినోడు మీరు చంపేస్తాక మీకు హక్కు ఉందా? నిజంగా అలాంటి ఆడదాన్ని ఉరి తీసేయాలండి.
ఎవరేమనుకున్నా పర్వాలా. ఎందుకంటే పెళ్లి చేసేసుకుని నాలుగు రోజులకి ఐదు రోజులకి ఇలాంటివి చేస్తున్నారంటే వేస్ట్ పనులు కదా అయ్యి. ఎంత దుర్మార్గం పనులు కదండి. అలాంటి వాళ్ళు ఉండకూడదు అసలు ఆడవాళ్ళు. నన్ను అడిగితే నేను ఆడదాన్నే, నాకు కూతురు ఉంటుంది, కోడలు ఉంటుంది. కానీ అంత దుర్మార్గం ఎవరికి ఉండదో, ఉండకూడదు కూడా. ఒక మగోడిని చంపేయటం ఏంటండి? ఇంకొక ఇంటి నుంచి వచ్చిన ఆడబిడ్డ చక్కగా చూసుకుంటాడు పెళ్లి చేసుకున్న తర్వాత. ఒకవేళ ఏమన్నా పెళ్లికి ముందు ఎఫైర్లు ఉన్నా కొంతమంది అవి మర్చిపోయి భర్తతో సుఖంగా కాపురం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇదేంటిది? ఏడు విలాసాల కోసం నిజంగా అటువంటి వాళ్ళకి శిక్షలు సరైన జరగాలి. జరిగితే ఇంకొక ఆడది వణుకు పుట్టాలి. ఇప్పుడు మగవాడిని చూస్తే వణికేవారు కాదు, ఆడదాన్ని చూసి వణికిపోతున్నారు మగపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే. ఇటువంటి దుర్మార్గం వస్తుంది, ఇలాంటివి చూడవలసి వస్తుందని కల్లో కూడా అనుకోలేదండి. రోజు రోజుకి పెచ్చి పెరిగిపోతున్నాయి. బిడ్డలను చంపే తల్లిదండ్రులు, తల్లుల్ని తండ్రుల్ని చంపే పిల్లలు, భర్తలను చంపే భార్యలు, భార్యలను చంపే భర్తలు. ఏంటిది? సొసైటీకి ఏం మెసేజ్ వెళ్తుంది? మనం ఎక్కడ బతుకుతున్నాం?